Hi friends, welcome to Naveen Tips and Tricks. This is Naveen Guduri. ఈ రోజు మనం మానవ హక్కులకు సంబంధించి ఆర్టికల్ సెకండ్ పార్ట్ వీడియో చూద్దామండి. ఇంతకుముందు ఫస్ట్ పార్ట్లో మీకు ఫిఫ్టీన్ ఆర్టికల్స్ చెప్పాను. టోటల్గా మీకు థర్టీ ఆర్టికల్స్ ఉంటాయి ఈ human rights సంబంధించి. ఇందులో సిక్స్టీన్ నుంచి మీకు రిమైనింగ్ ఆర్టికల్స్ అన్ని ఈజీగా గుర్తున్న విధంగా ట్రిక్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అండి, dsc కి సంబంధించి షార్ట్ ట్రిక్ కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఇంకెవరైనా కోర్స్ తీసుకున్నారంటే యాప్ లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. లేదంటే మీరు ప్లే స్టోర్లో Naveen tips and tricks అని టైప్ చేయగానే మన యాప్ ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉందండి. అలానైనా డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్స్ అనేది చూడండి. ఇందులో మీకు హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్తో ప్రతి ఒక్క వీడియో ఈజీగా అర్థమయ్యే విధంగా ర్యాపిడ్ రివిజన్ ద్వారా ప్రతి ఒక్కరికి ఈజీగా అర్థమయ్యే విధంగా హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్తో వీడియోస్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. కరెంట్ అఫైర్స్ సంబంధించి లేటెస్ట్ కరెంట్ అఫైర్స్, ముఖ్యంగా జనవరి నుంచి మే వరకు గల ఐదు నెలల latest current affairs two thousand twenty four గాను ఈ కోర్స్ అనేది పీడిఎఫ్ కోర్స్ అనేది పూర్తిగా యాప్లో ఉచితంగా పెట్టడం జరిగింది. ఓకేనండి, ఇక మన టాపిక్లోకి వస్తే ఇది సెకండ్ పార్ట్ వీడియో అండి. ఫస్ట్ పార్ట్లో మీకు మొదటి పదిహేను ఆర్టికల్స్ అనేవి ప్రతి ఒక్కటి హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు సిక్స్టీన్త్ ఆర్టికల్ నుంచి మీకు థర్టీ వరకు ప్రతి ఒక్కటి మీకు చెప్తాను, చూడండి. ఇక జాగ్రత్త చూడండి. సిక్స్టీన్త్ ఆర్టికల్ నుంచి స్టార్ట్ అవుతుంది. సిక్స్టీన్త్ ఆర్టికల్ నుంచి twenty two twenty two article వరకు ఒకే కాన్సెప్ట్లో ఉంటుంది. ట్రిక్ అనేది ఒకే కాన్సెప్ట్లో వెళ్తుంది. పెళ్లి కాన్సెప్ట్ ప్రకారం, అంటే పెళ్లి కాన్సెప్ట్ అంటే పెళ్లి వివాహం, వివాహం సంబంధించి ఒకే క్యాస్ట్ వాళ్ళని చూడడం, ఒకే మతం సంబంధించిన వాళ్ళని చూడడం, అభిప్రాయాలు తీసుకోవడం, తర్వాత పెళ్ళికి అందరిని పిలవడం, అలా ఆ కాన్సెప్ట్లో వెళ్తుంది. చూడండి జాగ్రత్త, మీకు చూస్తుంటే అర్థమవుతుంది ప్రతి ఒక్కటి ఆర్డర్ వైజ్గా పెళ్లిలో జరిగే కాన్సెప్ట్ ఎలా ఉంటుందో ఈ దీనికి లింక్ చేసుకుంటూ మీకు ఆర్టికల్స్ లింక్ చేసుకుంటూ చెప్తాను. మొదటిది ఆర్టికల్ సిక్స్టీన్. ఆర్టికల్ సిక్స్టీన్ వివాహం చేసుకోవడం, కుటుంబం ఏర్పరచుకోవడం హక్కు, ప్రతి ఒక్కరి హక్కు. వివాహం చేసుకోవడం, కుటుంబాన్ని ఏర్పరచుకోవడం అనేది ప్రతి ఒక్కరి హక్కు. ఇది human rights సంబంధించి ఆర్టికల్ సిక్స్టీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ట్రిక్ చూడండి, అప్పట్లో పదహారు సంవత్సరాలకే బాల్య వివాహాలు జరిగేవి. ట్రిక్ వచ్చేసి అప్పట్లో పదహారు సంవత్సరాలకే బాల్య వివాహాలు జరిగేవి. ఇంకా తక్కువ తక్కువ సంవత్సరాలకు కూడా బాల్య వివాహాలు జరిగాయి. కానీ పదహారేళ్లకు పదహారేళ్లకే బాల్య వివాహాలు జరిగేవని గుర్తుపెట్టుకుంటే సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. పదహారేళ్లకి అంటే ఆర్టికల్ పదహారు. బాల్య వివాహాలు అంటే వివాహాలు అనేది ఇక్కడ కీవర్డ్. వివాహం చేసుకోవడం, కుటుంబం ఏర్పరచుకోవడం అనేది హక్కు. ఇప్పుడు దీనికి రిలేటెడ్గానే ప్రతి ఒక్కటి ఉంటుంది చూడండి. వివాహం, వివాహం సంబంధించి సంబంధం, వివాహం చూసిన వివాహం చేయాలంటే సంబంధం చూసినప్పుడు సెవెంటీన్ చూడండి, సొంతంగా సొంతంగా కానీ ఇతరులతో కలిసి కానీ ఆస్తి హక్కు కలిగి ఉండడం అనేది ప్రతి ఒక్కరి హక్కు. ఈ ఆర్టికల్ సెవెంటీన్ ఏం తెలియజేస్తుంది? సొంతంగా కానీ ఇతరులతో కలిసి కానీ ఆస్తి హక్కు కలిగి ఉండడం ప్రతి ఒక్కరి హక్కు. ఓకేనా? ఆస్తి హక్కు, ఆస్తి హక్కు సంబంధం చూసినప్పుడు, వివాహం కోసం సంబంధం చూసినప్పుడు ఆస్తిపాస్తులు ఉన్నాయా లేదా అని చూస్తారు. ఓకేనా? ఆస్తిపాస్తులు ఏమైనా ఉన్నాయా, సంబంధం సంబంధం వాళ్ళకు సంబంధించి ఆస్తులు ఏమైనా ఉన్నాయా అని చూస్తారు. ఇక్కడ ట్రిక్ వచ్చేసి ఆస్తి ఉన్న వాళ్ళకి, వివాహం చేద్దామంటే ఆస్తి ఉన్న వాళ్ళకి ఇక్కడ నుంచి కంటిన్యూగా నెక్స్ట్ ఆస్తి ఉన్న వాళ్ళని చూస్తారు, ఆస్తి ఉందా అని చూస్తారు. ఇక్కడ సెవెంటీన్ అయిపోయింది. నెక్స్ట్ కంటిన్యూ ఆర్డర్ వైజ్గా నెక్స్ట్ సేమ్ ఒకే మతమా అని చూస్తారు. మతము ఆర్టికల్ ఎయిటీన్ ఏం తెలుపుతుంది? మతము మతముకు సంబంధించి మతము విశ్వాసం స్వేచ్ఛ, మత విశ్వాసం స్వేచ్ఛకు సంబంధించి తెలియజేస్తుంది ఆర్టికల్ ఎయిటీన్. ఆస్తి అయిపోయింది. వివాహం చేద్దామంటే ఫస్ట్ చూసేది ఆస్తి, ఆస్తిపాస్తులు ఏమైనా ఉన్నాయని చూస్తారు. తర్వాత సేమ్ ఒకే మతం వాళ్ళ అని చూస్తారు, మత స్వేచ్ఛ. ఓకేనా? ఆర్టికల్ ఎయిటీన్ మత స్వేచ్ఛ. నెక్స్ట్ ఆర్డర్ వైజ్గా చూడండి. నెక్స్ట్ ఇవన్నీ చూసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు? వాళ్ళతో మాట్లాడతారు. మాట్లాడి భావ వ్యక్తీకరణ అంటే మాట్లాడడం, మాట్లాడి అభిప్రాయాలు తీసుకుంటారు. ఇద్దరి అభిప్రాయాలు సంబంధం కలుపుకునే ముందు అభిప్రాయాలు తీసుకుంటారు. ఇక్కడ ఆర్టికల్ నైన్టీన్ అదే తెలుపుతుంది. నెక్స్ట్ ఆర్డర్ వైజ్గా ఓకేనా? ఫస్ట్ ఆస్తి చూస్తారు, ఆస్తి ఉందా అని. తర్వాత ఒకే మతం వాళ్ళ అని చూస్తారు. తర్వాత ఆర్టికల్ నైన్టీన్ భావ ప్రకటన హక్కు లేదా అభిప్రాయ వ్యక్తీకరణ హక్కు. భావ ప్రకటన హక్కు లేదా అభిప్రాయ వ్యక్తీకరణ హక్కు. ఫస్ట్ వివాహం చేసే ముందు ఆస్తిపాస్తులు ఉన్నాయా లేదని చూస్తారు. తర్వాత ఒకే మతం వాళ్ళ అని చూస్తారు. తర్వాత ఇవి రెండు ఓకే అయిన తర్వాత వాళ్ళతో మాట్లాడతారు. సంబంధం అనేది నైన్టీన్ అనేది మాట్లాడడం అంటే మాట్లాడడం అంటే భావ వ్యక్తీకరణ, భావ ప్రకటన హక్కు. తర్వాత మ్యారేజ్ చేసుకున్న వాళ్ళిద్దరు అభిప్రాయాలు తీసుకుంటారు, అభిప్రాయ వ్యక్తీకరణ హక్కు, భావ ప్రకటన హక్కు లేదా అభిప్రాయ వ్యక్తీకరణ హక్కు ఆర్టికల్ నైన్టీన్ తెలుపుతుంది. తర్వాత ఇక్కడ ఓకే అయింది, మ్యారేజ్ ఓకే అయింది. తర్వాత ఏం చేస్తారు? ఒక సభా సమావేశం ఏర్పాటు చేస్తారు. అంటే సభా సమావేశం అంటే ఫంక్షన్ హాల్ అనుకోండి ఇక్కడ. నెక్స్ట్ ఆర్టికల్ ట్వంటీ అదే తెలుపుతుంది చూడండి. ఆర్టికల్ ట్వంటీ ప్రకారం స్వేచ్ఛగా శాంతియుతంగా శాంతియుతంగా సమావేశం అయ్యేందుకు, సంఘంగా ఏర్పడేందుకు ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. సమావేశం అయ్యేందుకు, సంఘంగా ఏర్పడేందుకు ప్రతి ఒక్కరికి హక్కు ఉంది అని ఆర్టికల్ ట్వంటీ తెలియజేస్తుంది. ఇక్కడ సమావేశం ఏర్ప అయ్యేందుకు, సమావేశం అంటే ఇక్కడ ఏంటి? ఫంక్షన్ హాల్ అనుకోవాలి మనం. సభా సమావేశం, సభ అంటే ఫంక్షన్ హాల్, మ్యారేజ్ ఓకే అయింది, తర్వాత సభా సమావేశం ఏర్పాటు చేసి పెళ్లి చేస్తారు ట్రిక్ ప్రకారం. ఇక్కడ మన కీవర్డ్ ఏంటి? సమావేశం, సంఘం. ఓకేనా? సమావేశం అయ్యేందుకు, సంఘంగా ఏర్పడేందుకు ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. స్వేచ్ఛగా శాంతియుతంగా స్వేచ్ఛగా ఒక ఫంక్షన్ హాల్ మాట్లాడుకొని పెళ్లి చేస్తారన్నట్టు గుర్తుపెట్టుకోవాలి. సభా సమావేశం ఏర్పాటు చేసుకొని పెళ్లి చేస్తారు. Next article twenty one order వైజ్గా పెళ్ళికి పెళ్ళికి సంబంధించి పెళ్ళికి వచ్చిన ప్రతి ఒక్కరికి సేవలు సేవలని సమానంగా పొందుతారు, సేవలను సమానంగా అందిస్తారు. పెళ్ళికి చాలామందిని ప్రముఖులను పిలుస్తారు, అందరికీ పిలుస్తారు కాబట్టి అందరినీ చూసుకోవడంలో సేవలను సమానంగా పొందుతారు, సేవలను సమానంగా పొందుతారు. ఓకేనా? పెళ్ళికి వచ్చిన ప్రతి ఒక్కరు సేవలను సమానంగా పొందుతారు, సమానంగా చూసుకుంటారు. అదే ఇప్పుడు ఆర్టికల్ ట్వంటీ వన్ తెలుపుతుంది.
ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి తమ దేశంలో ప్రభుత్వ సేవలను సమానంగా పొందే హక్కు ఉంది ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం. దీనికి ఇప్పుడు లింక్ ఏం చేస్తున్నాం, సభా సమావేశం ఏర్పడేసి పెళ్లి చేస్తారు. పెళ్లికి వచ్చిన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి సేవలను అనేది సమానంగా అందిస్తారు. సేవలను సమానంగా అందిస్తారు పెళ్లికి వచ్చిన ప్రతి ఒక్కరికి. ఇక్కడ సేవలను సమానంగా అనేది కీవర్డ్. సేవలను, ప్రభుత్వం సేవలను సమానంగా పొందే హక్కు ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం. నెక్స్ట్ ఆర్టికల్ ట్వంటీ టూ సామాజిక భద్రతా హక్కు. సామాజిక భద్రతా హక్కు. పెళ్లికి వచ్చిన వారిని అదేవిధంగా కొంతమంది విఐపీలు వస్తారు. విఐపీలు వచ్చినప్పుడు వాళ్ళ భద్రత కూడా చూసుకుంటారు. ఓకేనా? అదే ఇప్పుడు ఆర్టికల్ ట్వంటీ టూ అనేది అదే. పెళ్ళికి వచ్చిన వారందరికీ భద్రత కల్పించాలి. ముఖ్యంగా అందులో కొంతమంది వివిఐపీలు ఉంటారు. వివిఐపీలు ఉంటారు కాబట్టి వాళ్ళకు భద్రత, సెక్యూరిటీ సెక్యూరిటీ కూడా కల్పించాలి. ఓకేనా? సామాజిక భద్రతా హక్కు అనేది ఆర్టికల్ ట్వంటీ టూ తెలియజేస్తుంది. ఇక్కడ వరకు మీకు పెళ్లిలో జరిగే ప్రాసెస్ అంటే వివాహం సంబంధం మొదలు చివరి అంటే పెళ్ళి అయ్యే వరకు ఏమేం ప్రాసెస్ జరుగుతాయో అవన్నీ లింక్ చేసుకుంటూ ఈ ఆర్టికల్ సిక్స్టీన్ నుంచి ఆర్టికల్ సిక్స్టీన్ నుంచి ట్వంటీ టూ వరకు చెప్పడం జరిగింది. Next article twenty three. Article twenty three ఏం తెలియజేస్తుంది? పని హక్కు. పని హక్కు గురించి తెలియజేస్తుంది. ఇక ట్వంటీ త్రీ అంటే ఆల్ఫాబెట్, ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ ప్రకారం చూడండి. ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ ప్రకారం డబ్ల్యూ డబ్ల్యూ ట్వంటీ త్రీ అంటే W for work, work W అంటే వర్క్, డబ్ల్యూ అనగానే డబ్ల్యూ ఫర్ వర్క్. ఓకేనా? వర్క్ సింపుల్గా గుర్తుంటుంది. ఇక్కడ పని, పని అంటే వర్క్ కాబట్టి ఇక్కడ వర్క్ అనేది W twenty three. Twenty three అంటే ఇంగ్లీష్లో ఆల్ఫాబెట్లో మీకు డబ్ల్యూ కాబట్టి వర్క్ అని సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు ఇలా డీకోడ్ చేసుకొని. Next article twenty four. Twenty four విశ్రాంతి వినోద హక్కు. విశ్రాంతి వినోద హక్కు. ఇక్కడ చూడండి ట్రిక్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఏంటి? ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ డబ్ల్యూ ఎక్స్. ఓకేనా? ఎక్స్, ఎక్స్ రిలాక్స్, రిలాక్స్ విశ్రాంతి తీసుకోవడం, విశ్రాంతి. ఎక్స్ ఫర్ రిలాక్స్, లాస్ట్కు రిలాక్స్లో ఎక్స్ ఉంది కాబట్టి ఎక్స్ అనగానే రిలాక్స్ అనాలి, ఎక్స్ రిలాక్స్. ఓకేనా? ట్వంటీ ఫోర్ అంటే ఎక్స్ కాబట్టి ఎక్స్ ఇండికేట్స్ రిలాక్స్, విశ్రాంతి వినోద హక్కు అని గుర్తుపెట్టుకోవచ్చు సింపుల్గా. నెక్స్ట్ ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ తగిన జీవన ప్రమాణం పొందే హక్కు, ఆర్టికల్ ట్వంటీ ఫైవ్. ఓకేనా? నెక్స్ట్ ఆర్టికల్ ట్వంటీ సిక్స్ విద్యా హక్కు. ఓకేనా? ఇది ఒకటి కొంచెం గుర్తుపెట్టుకోండి. ట్వంటీ ఫైవ్ అనేది తగిన జీవన ప్రమాణం పొందే హక్కు. నెక్స్ట్ ఆర్టికల్ ట్వంటీ సిక్స్ విద్యా హక్కు. ట్వంటీ సిక్స్ అంటే లాస్ట్ ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ లెటర్లో లాస్ట్ ఇంకా జెడ్. ఓకేనా? జెడ్, జెడ్ కాబట్టి ఇక్కడ చూడండి ట్వంటీ సిక్స్ అంటే జెడ్ కాబట్టి పిల్లలు కంప్లీట్గా కంప్లీట్గా ఏ టు జెడ్ వరకు, లాస్ట్ ట్వంటీ సిక్స్ అంటే జెడ్ కాబట్టి ఏ టు జెడ్ వరకు కంప్లీట్గా కంప్లీట్గా ఏ టు జెడ్ వరకు విద్య అనేది నేర్చుకోవాలి. ఆల్ఫాబెట్స్ ఈ విద్య అనేది నేర్చుకోవాలి, మ్యాండేటరీ. పిల్లలు చిన్నపిల్లలు కంప్లీట్గా ఏ టు జెడ్ వరకు, జెడ్ వరకు లాస్ట్ వరకు విద్య అనేది నేర్చుకోవాలి. ఇక్కడ విద్య అనేది కీవర్డ్, విద్య. ఓకేనా. నెక్స్ట్ ఆర్టికల్ ట్వంటీ సెవెన్ సాంస్కృతిక కళ శాస్త్ర జీవిత హక్కు గురించి తెలియజేస్తుంది article twenty seven. Twenty eight వచ్చేసి నిర్దేశించిన హక్కులు సంపూర్ణంగా సహకారమయ్యే మరియు సామాజిక అంతర్జాతీయ పరిస్థితులు పొందే హక్కు article twenty eight. Article twenty nine సమాజం పట్ల ప్రతి ఒక్కరికి బాధ్యతలు ఉంటాయని తెలియజేస్తుంది. ఆర్టికల్ థర్టీ లాస్ట్ హక్కులు విడదీయలేనివి, హక్కులు అనేవి ఈ మానవ హక్కులు అనేవి విడదీయలేనివి అని తెలియజేసే ఆర్టికల్ ఆర్టికల్ థర్టీ. ఇలా గుర్తుపెట్టుకోవచ్చు మీరు, ప్రతి ఒక్కటి సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ ట్వంటీ సెవెన్ నుంచి థర్టీ వరకు, ట్వంటీ సెవెన్ నుంచి థర్టీ వరకు మీ కోర్స్ అనేది రాలేదండి నాకు. మీకు ఎవరికైనా వచ్చి ఉంటే కామెంట్ రూపంలో చేయండి. ట్వంటీ సెవెన్ నుంచి థర్టీ వరకు మ్యాక్సిమం మీకు ట్వంటీ సిక్స్ వరకు ప్రతి ఒక్కటి మీ కోడ్ ద్వారా ఈజీగా అందించడం జరిగింది. ఇలా గుర్తుపెట్టుకుంటే ఇలాంటి టాపిక్స్ అనేవి సింపుల్గా మీకు ఏ ఆర్టికల్ ఇచ్చినా ఈజీగా ఆన్సర్ అనేది చేయగలుగుతారు. ఇలాంటి టాపిక్స్ అనేవి మీకు షార్ట్ ట్రిక్ కోర్స్లో ఉన్నాయండి. ఇంకా ఎవరైనా షార్ట్ ట్రిక్ కోర్స్ తీసుకున్నారంటే short trick course link video కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. మన యాప్ లింక్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. లేదంటే మీరు ప్లేస్టోర్లో Naveen tips and tricks అని టైప్ చేసినా ఈ లోగోతో మన యాప్ అనేది కనిపిస్తుంది. అలానే డౌన్లోడ్ చేసుకుని షార్ట్ ట్రిక్ కోర్స్ చూడండి. ప్రతి ఒక్కరికి ఈజీగా అర్థమయ్యే విధంగా ర్యాపిడ్ రివిజన్ ద్వారా సింపుల్గా అర్థమయ్యే విధంగా హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్తో వీడియోస్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.